ఇన్ని సినిమాలు ఒకేసారి చేస్తున్నారు కాబట్టి మిగిలిన హీరోల కంటే ప్రభాస్ మూవీస్ అప్‌డేట్స్ ఎక్కువగా వస్తుంటాయి. ఇప్పుడు కూడా ఇదే జరుగుతోంది. ఓసారి రాజా సాబ్ గురించి మాట్లాడితే మరోసారి హను రాఘవపూడి సినిమా గురించి మాట్లాడాల్సి వస్తోంది. తాజాగా స్పిరిట్ అప్‌డేట్స్ వచ్చేసాయి. అవి చెప్పిందెవరో కాదు, ఆ సినిమా నిర్మాతే. మరి ఆయనేమన్నారు?
ప్రభాస్ని చూసి మిగిలిన హీరోలకు ఆశ్చర్యపోవడం తప్ప మరో ఆప్షన్ లేకుండా పోయింది. 1000 కోట్ల సినిమాలిస్తూ 6 నెలలకోసారి ఆడియన్స్ ముందుకొస్తున్న ప్రభాస్ ప్లానింగ్ చూసి అంతా షాక్ అవుతున్నారు. ఇప్పుడు కూడా ఏప్రిల్ 10న రాజాసాబ్ రానుంది. ఆ వెంటనే హను రాఘవపూడి ఫౌజీ రెడీగా ఉంది. డిసెంబర్ 2025లో ఇది విడుదలయ్యే అవకాశముంది. ఈ రెండు ఇలా ఉండగానే స్పిరిట్ ప్రీ ప్రొడక్షన్ వర్క్ జోరుగా జరుగుతోంది. ఈ సినిమా కోసం 2 పాటలు కూడా కంపోజ్ చేశారు సంగీత దర్శకుడు హర్షవర్ధన్ రామేశ్వర్. ఇక ఈ సినిమా పూజా కార్యక్రమాలు డిసెంబర్లో జరగబోతున్నాయని తెలిపారు నిర్మాత భూషణ్ కుమార్. 2025 ఫస్ట్ హాఫ్లోనే షూటింగ్ మొదలు పెడతామని, 2026 మధ్యలో స్పిరిట్ రిలీజ్ అవుతుందని అన్నారాయన. స్పిరిట్ ప్రీ ప్రొడక్షన్ కోసమే ఎక్కువ టైం తీసుకుంటున్నారు సందీప్ రెడ్డి వంగ. షూటింగ్ తక్కువ టైంలోనే పూర్తి చేయాలని చూస్తున్నారు. 2025 సమ్మర్లో షూట్ మొదలుపెట్టి 6 నెలల్లో పూర్తి చేయాలని చూస్తున్నారు సందీప్. పోస్ట్ ప్రొడక్షన్ కోసం మరో 6 నెలలు తీసుకుని 2026 మధ్యలో విడుదలకు ప్లాన్ చేస్తున్నారు.